హాయ్ అండి అందరికీ, నేను మీ సబితా శ్రీనివాస్ని మాట్లాడుతున్నా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఏంటి సబితేమో మోసుకొచ్చింది మోటిప్పుతుంది అనుకుంటున్నారా? అవునండి, నేనైతే మొన్న ఊరెళ్ళినా కదా, ఊరు నుండి అయితే ఉత్తగా అయితే రాము కదా, చేపలు అయితే మోసుకొచ్చేసిన. మీకు చూపిద్దామన్నట్టయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా అండి. చూడండి రొయ్యలు ఇవి, నేను ఇప్పుడైతే ఓపెన్ చేసేటివి రొయ్యలు. నాలుగు రకాల చేపలు అయితే నేను తెచ్చుకున్నా. అవి ఏ చేపలో మీకు ఏ చేపల్లాగా కనిపిస్తున్నాయో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే ఎంత ఇష్టం అంటే ఎండు చేపలు అంత ఇష్టము. రొయ్యలు అయితే ఇంకా చెప్పే అవసరం లేదు, అంత పిచ్చి నాకు. ఎప్పుడు వెళ్ళినా సరే నేను చేపలు అయితే తెచ్చుకుంటా. మీకు ఎవరికైనా కర్రీ నేర్చుకోవాలని ఉన్నా, ఏమైనా ఈ నాలుగు రకాల చేపలలో మీకు ఏదైనా కర్రీ రాకపోయినా నాకు కామెంట్ చేయండి, ఎలా వండాలో నేనైతే చేసి చూపిస్తా. నాకైతే అంత ఇష్టము. మీరు కూడా ఎవరైనా ఉంటారు, ఒక్కోళ్ళు కాకపోతే ఒక్కోళ్ళైనా ఉంటారు చేపలంటే ఇష్టం ఉన్నోళ్ళు, కరెక్టేనా కాదా? మనకు నాన్ వెజ్ లేనిదే మనకైతే ముద్ద దిగదు కదా. ఎప్పుడైతే నేను మా అత్తయ్యని వెళ్ళి నేను చోడవరంలో అయితే నేను చేపలు కొనుక్కునేదాన్ని. మా అత్తయ్య దగ్గరుండి నాకు ఫ్రెష్ చేపలు అయితే కొనిచ్చేది. ఎందుకంటే నేను సంవత్సరానికి ఒకసారి వెళ్తా, నిలవ ఉండాలి, పాడు కావద్దు అన్నట్టయితే మా అత్తయ్యకు తెలుసు, దగ్గరుండి ఆమె కొనిస్తుంది. నాకైతే చేపల గురించి తెలియదండి, కొనిస్తే మాత్రం కమ్మ వండుకొని తినడం అయితే నాకు తెలుసు. ఎప్పుడైతే అత్తయ్య కొనిస్తుంది, ఈసారి అయితే మా అత్తయ్య నాకు సర్ప్రైజ్ ఇచ్చింది. నేను వెళ్ళేలోపు ఆమె కొనుక్కొని ఆమె డబ్బులతో ఆమె కొని ఎండబెట్టి మరీ నాకు ఇచ్చింది. ఎందుకు అత్తమ్మ అంటే ఏం కాదులే తీసుకో అన్నది. మా అత్తయ్య మా అత్తయ్య తీసుకుంది చేపలని. ఈ చేప ఏందో అయితే నాకు తెలీదు, మీకు ఎవరైనా తెలిస్తే అయితే కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. చూడండి ఎంత బాగున్నాయో. వైజాగ్లో అయితే చేపలు అయితే ఫేమస్. ప్రతిసారి అయితే నేను బీచ్కి వెళ్ళేదాన్ని, అక్కడనే నేను కొనుక్కొని వచ్చేదాన్ని. ఈసారి అయితే మేము చేపలు తీసుకోలేదు మా అత్తయ్య తీసుకున్నందుకు. మేము ఊరు వెళ్ళిన వీడియోస్ కూడా చాలా ఉన్నాయండి నా ఛానల్లో. ప్లీజ్ ఎవరైనా చూడకపోతే వీడియోస్ అయితే చూడండి, మా చుట్టాలందరూ అందులో ఉంటారు. ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఇవైతే సవర్లు అంట, పచ్చి సవర్లు అంట. ఇవి పొడుగ్గుంటే మన మోచేయి ఎంత ఉందో అంతవరకు అయితే ఉంటాయి. ఇవి మీడియం సైజ్ పీసులు అయితే కట్ చేసుకొని సైడ్లో అవన్నీ తీసేసి మీడియం సైజ్ పీసులు అయితే కట్ చేసుకొని ఎండకు వేసుకుంటే బాగా ఎండుతాయి అంట. ఈ చేపలు వాసన రాకుండా ఉండాలంటే ఒక డబ్బాలో మనం బాగా ఎండిన తర్వాత ఒక డబ్బాలో వేసి దేనికి అవి సపరేట్ సపరేట్ వేసి అందులో కరివేపాకు వేసి పైనుంచి న్యూస్ పేపర్ వేసి డబ్బా మూసి పెట్టుకున్నట్టయితే చీమలు పట్టవు, దానికి తోడు స్మెల్ అనేది రాదంట. మీకు ఎవరికైనా తెలియకుంటే అయితే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అయితే ఇంకా నేను ఏం చేస్తే తెలిసిన వాళ్ళు అయితే మంచిదే కదా, అదే కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇట్లా అయితే చేసుకోవాలి. ఈ చేపలు అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఒకటే ముళ్ళు ఉంటుంది మధ్యలో, సైడ్లకు అన్ని పీసులే ఉంటాయి. గుడ్ల మనం గుడ్లు వండుకున్నప్పుడు గుడ్లలో కానీ మునక్కాయలు కానీ వేసుకొని వండుకుంటే సూపర్ ఉంటుందండి. మీకు ఎవరికైనా వెరైటీగా వండడానికి వచ్చి ఉంటే ఎట్లా వండాలో కూడా నాకు కామెంట్ చేయండి. నేను కొత్త ఐటమ్ ఏదైనా నేను నేర్చుకుంటా. మీరు రాని వాళ్ళైతే అది కూడా నాకు కామెంట్ చేయండి, నేను వండి మీకు చూపిస్తే ఎట్లా వండుకోవాలనో. ఓకేనా? ప్లీజ్ అండి, రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి. ఇప్పటికైతే నాకు మీ సపోర్ట్ అయితే బాగానే వచ్చింది ఇంతవరకు. ఇకపైన కూడా మీ సపోర్ట్ నాకు ఉండాలని నేను అనుకుంటున్నా. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? మా పాప చూడండి ఎండకు ఎంత బాగా ఎండేస్తుందో చేపలన్నీ. మా అత్తయ్య ఇసిరేస్తుంది ముక్కలన్నీ కోసేసి. నిన్న సండే కదా, వీళ్ళకైతే పని పెట్టేసిన. ఇంకా నాకు డైలీ అంటే పైన కూర్చోవాలంటే నేను కూర్చోలేను. పిల్లలకైతే అప్పచెప్పేసిన, వాళ్ళు ఎండేసినారు. ఓకే అండి, thanks for watching, bye. మళ్ళీ ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.